హలో బ్లౌజ్ లవర్స్, ఇంకో కొత్త డిజైన్తో మీ ముందుకైతే వచ్చేసాను. design Simple గా ఉన్నప్పటికీ చాలా బాగా వచ్చింది. లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూసేద్దాం. శారీ మీకు వీడియోకి అంత రెడ్గా ఉంది, యాక్చువల్గా రెడ్ అయితే కాదు, పింక్ షేడ్. వీడియోకి మాత్రం రెడ్గా ఉంది. దానికి వచ్చి బార్డర్ షేడ్ కాంబినేషన్లో ఇలా క్లాత్ అయితే వచ్చేసింది. ఈ క్లాత్కి అయితే మనం వర్క్ చేసాం. ఇది శారీలో క్లాత్ అయిను, విడిగా అయితే ఏం క్లాత్ తీసుకోలేదు. దీనికి వచ్చేసరికి మనకి ఇట్లా అసలు design మాత్రం చాలా చాలా బాగుంది. ఈ design చిన్న చిన్న బూటీస్ లాగా ఇట్లాగైతే వచ్చేసింది కదా, చాలా బాగుంది అనిపించి ఈ design సెలెక్ట్ చేసాము. Cutwork వచ్చింది, కానీ Cutwork కాకుండా అంటే కొంచెం పెద్దవాళ్ళ కోసరంగా Cutwork కాకుండా ఇట్లాగా జస్ట్ పైపింగ్ ఇప్పించేసి వర్క్ అయితే కంప్లీట్ చేసేసాను. design మాత్రం చాలా బాగుంది. ఓవరాల్ లుక్ చూడండి, అసలు బూటీస్ అనేది ఇంత హెవీగా రావడం వల్ల అసలు చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా లీఫుల్ కానీ లీఫ్ అనుకోవచ్చు, ఫ్లవర్స్ అనుకోవచ్చు, మనం చూసింగ్ ఇంకా మనం ఎట్లా అనుకోవాలంటే అట్లా అనుకోవడమే. దానికి అవుట్లైన్ రావడం వల్ల అసలు అవుటర్ లుక్ ఇట్లా చూడండి ఎంత బాగుంది. ఇక్కడ కూడా మనకి సెల్ఫ్లో ఫ్లవర్ ప్యాటర్న్ లాగా వచ్చేసి design అయితే చాలా నీట్గా వచ్చింది. Simple గా ఉంది కానీ చాలా బాగుంది. బూటీస్ బ్యాక్ అంతా రావడం వల్ల హెవీ లుక్లో అయితే వచ్చేసింది. design మాత్రం చాలా బాగుంది. నెక్ ఫినిషింగ్ కూడా మీకు మళ్ళీ దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను చూడండి, అసలు ఎంత నీట్గా వచ్చిందో చూడండి. design మాత్రం చాలా బాగుంది. ఈ విధంగా అయితే కస్టమైజేషన్ అయితే చేశాను. ఇది హ్యాండ్స్కి వచ్చేసరికి వాళ్ళ శారీలో బార్డర్ని ఇక్కడ ఉంది కదా, ఈ బార్డర్ని అయితే యూస్ చేశాను. ఇక్కడ ఇది స్టిచ్చింగ్ చేసే టైంలో ఇది రెండు ఇట్లా క్లోజ్గా చేసేసి ఇట్లా కంప్లీట్ చేయడం వల్ల పెద్ద బార్డర్ లాగా ఉంది చూడడానికి. లుక్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా యాజ్ యూజువల్ ఇంక ఇదే విధంగా అయితే కంటిన్యూ అయిపోతుంది. design మళ్ళీ చెప్తున్నాను, design finishing మాత్రం చాలా బాగుంది. ఎవరైనా Cutwork design Simple గా ఉండాలి, Cutwork లో కావాలి అనుకున్న వాళ్ళు, అది కాక Cutwork కూడా ఇది చిన్న చిన్న Cutwork, పెద్దది కాదు, ఒక 1 ఇంచ్ Cutwork అనుకో, 1 ఇంచ్ కన్నా కూడా ఇంకా చిన్నదే అలాగైతే వచ్చేసింది. టోటల్గా లుక్ అయితే ఇది చాలా అంటే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. మీరు ఎవరైనా ఇలాంటివి చేయించుకోవాలన్నా కూడా కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ అనేది వీడియో ఎండింగ్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కస్టమర్ కస్టమైజేషన్ అడిగారు, దానికోసంగా అయితే ఈ చిన్ని వీడియో. design Simple గా ఉన్నప్పటికీ చాలా బాగా వచ్చింది, అందుకని మీకు పర్సనల్గా చూపిద్దామని అయితే చిన్న వీడియో చేస్తున్నాను. ఈ design సెలెక్ట్ చేసుకున్న రీజన్ వచ్చేసి మనకి శారీలో అంతా కూడా ఇట్లాంటి మ్యాంగోస్ వచ్చేసి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేసింది. శారీలో క్లాత్కి మనం అయితే వర్క్ చేసాము. design చూడండి, మీకు దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను. ఇట్లా చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చేసి మ్యాంగోస్ అవుట్ లైన్ వచ్చి ఫ్లవర్స్ చాలా బెస్ట్గా అయితే అనిపించింది. ఫ్రెండ్లీగా ఉంది, అంటే చూడడానికి లుక్ నైస్గా ఉంది, చాలా బాగుంది అనిపించింది. ఫ్లవర్స్ కూడా మీరు ఆల్ ఓవర్ బూటీస్ చూసినట్లయితే చూడండి అసలు ఎట్లా వచ్చాయో, చిన్న చిన్న పెడల్స్తో అసలు చాలా ఫినిషింగ్తో ఉంది. కాంబినేషన్ వచ్చేసరికి మీరు ఇక్కడ చూసినట్లయితే గ్రీన్, రెడ్, ఎల్లో షేడ్. ఇది ఆరెంజ్ లాగా కనిపిస్తుంది కానీ అది ఎల్లో షేడ్. అంటే మనకి శారీలో ఉన్న షేడ్కి పిరప్గా అయితే సెలెక్ట్ చేసుకున్నాను. దీనికి కూడా వీళ్ళ శారీలో బార్డర్ అనేది మనకి చిన్న బార్డర్, ఈ బార్డర్ అని ఒక్కటి యూస్ చేసేసి ఇది కంప్లీట్ చేసుకున్నాం. అప్పుడు వర్క్ అనేది కొంచెం హెవీగా మనకి హ్యాండ్ కనిపిస్తుంది. design మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంది. ఇంకా ఫ్రంట్ కూడా యాజ్ యూజువల్ ఇంకా అదే విధంగా కంటిన్యూ అయితే అయిపోతుంది. నెక్ లైన్ కూడా వచ్చేయడం వల్ల అసలు లుక్ చూడండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. design ఫినిషింగ్ కానీ లుక్ కానీ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ ఉన్నాయి శారీలో అనుకున్నప్పుడు, సింపుల్గా కావాలనుకున్నప్పుడు ఇలాంటి డిజైన్స్ అయితే ట్రై చేయొచ్చు. చాలా బాగా వచ్చాయి, చాలా నీట్గా ఉన్నాయి. మీరు ఎవరైనా ఇలాంటి చేయించుకోవాలన్నా కూడా కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ అనేది వీడియో ఎండింగ్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్.
విడిపోయే పరిస్థితి.